IICON Academy Hyderabad గత పదహారు సంవత్సరాలుగా సౌత్ ఇండియాలోనే వివిధ స్కూల్స్ అండ్ కాలేజెస్లో ఐఐటి ఫౌండేషన్ కోర్సెస్ని సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నారు. IICON Academy chairman and founder doctor Murthy గారితో అడిగి మరికొన్ని విషయాలు తెలుసుకుందాం. మూర్తి గారు, నమస్కారం సార్.
నమస్కారం అండి.
మూర్తి గారు, ఓకే సార్, ఇప్పుడు చాలా సంవత్సరాలుగా మీరు మేము ఎడ్యుకేషన్లో ఉన్నప్పుడు కానీ చూసినప్పుడు కానీ ఐఐటి ఫౌండేషన్ అనే కోర్స్ అనేది లేదు ఇంతకుముందు కొన్ని ఇయర్స్ బ్యాక్ చూస్తే.
లేదు.
ఇప్పుడు చాలా స్కూల్స్లో, కాలేజెస్లో, ఈవెన్ పేరెంట్స్ కూడా ఐఐటి ఫౌండేషన్లో పిల్లల్ని జాయిన్ చేయడానికి వస్తున్నారు. కానీ ఈ ఐఐటి ఫౌండేషన్ కోర్స్ అనేది అసలు ఈ ప్రైమరీలో సిక్స్త్ నుంచి టెన్త్ క్లాస్ కొన్ని ఆ, పెడుతున్నాము.
అవునండి.
సో ఇది ఎంతవరకు అవసరం అంటారు సార్ ఆ పిల్లలకి?
ఆ, దీనికి ముఖ్యంగా అండి, ఒకటి అసలు ముందుకు చిన్నగా బ్రీఫింగ్ ఇస్తాను. ఐఐటి అంటే ఏంటి, అసలు NEET అంటే ఏంటి, ఇది దీని గురించి.
ఓకే సార్, ఓకే. అంటే సార్, ఈ క్వశ్చన్ అడగడానికి రీజన్ కూడా ఏంటంటే సార్, చాలామంది పేరెంట్స్లో ఈ డౌట్ ఎక్కువగా ఉంది సార్. ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ లోపు ఐఐటి ఫౌండేషన్ కోర్స్ ఇవ్వడం వల్ల వాళ్ళు ఆల్రెడీ అకాడమిక్స్ చదువుతున్నారు. ఈ ఐఐటి ఫౌండేషన్ కోర్స్ అనేది ఇంకొకటి అడిషనల్ సబ్జెక్ట్ లాగా అయిపోతుంది. ఈ అడిషనల్ సబ్జెక్ట్ లాగా మళ్ళీ టీచర్స్ కూడా స్కూల్స్లో కొద్దిగా ప్రెజర్ చేసి చెప్పడము లేదా నేర్చుకోమని చెప్పడము, వాళ్ళు అడగడం వీళ్ళు పెట్టడం జరుగుతుంది. కానీ ఇది నిజంగా ఎంతవరకు అవసరము అనేది డీటెయిల్గా చెప్పండి సార్.
ఉమ్, ఆ, ఇదేంటంటేనండి, అవసరమా అనవసరమా అనేది రెండు కాంట్రవర్షియల్ థింగ్స్.
ఉమ్. ఓకే.
ఎందుకనంటే మనం చాలా సమయం చూస్తూ ఉన్నాం, కొంతమంది అవసరం అంటారు, కొంతమంది అవసరం లేదు అని అంటుంటారు.
అవును సార్.
అయితే నన్ను అడిగితే నేనేమంటానంటే ఇది చాలా అవసరం కూడా.
ఓకే
ఎందుకంటే మేము గత పదహారు సంవత్సరాల నుంచి నేను చూస్తూ ఉన్నాను, దీనిలో ఉన్నటువంటి స్టూడెంట్స్ చాలామందికి ర్యాంక్స్ వచ్చాయి, చాలామంది టాప్ ఇన్స్టిట్యూషన్స్లో అడ్మిషన్ పొందారు.
ఓకే ఓకే
అలాగే రీసెంట్గా కనుక మనం చూస్తే టూ థౌజండ్ ట్వంటీ ఫైవ్లో మనకి ఇక్కడే for example Montessori high school అని ఉన్నది, ఆ, ఆ, ఆలంపూర్ ఆలంపూర్ మాంటిసోరీ హై స్కూల్లో ఒక బ్యాచ్లోనే, అంటే మా స్ట్రీమ్లో సిక్స్త్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఐఐకాన్ అకాడమీ ఐఐటి ఫౌండేషన్లో ఉన్న స్టూడెంట్స్ టూ థౌజండ్ twenty ఫైవ్లో ఇంటర్మీడియట్ అయిన తర్వాత ఇంటర్మీడియట్తో పాటుగా వాళ్ళు three students they got J E E advanced seats అనమాట.
అవును సార్, మాంటిసరీ. అలా. ఓకే ఓకే ఉమ్. Okay
అంటే ఒక క్లాసు ఒక బ్యాచ్లో ఒక స్కూల్లో ఒక బ్యాచ్లో వాళ్ళే ముగ్గురు స్టూడెంట్స్ రీసెంట్గా జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్లో ర్యాంక్ సాధించారు. అంటే దాని అర్థం ఏంటంటే మనం ఏమనుకోవాలా అంటే ఇది పదిహేను లక్షల మంది స్టూడెంట్స్ మధ్యలో కాంపిటీషన్లో ఒక స్కూల్లో ఒక బ్యాచ్లో ఉన్నటువంటి ముగ్గురు స్టూడెంట్స్ జేఈ మెయిన్స్లో కాదు, not even mains, advanced మెయిన్స్లో క్వాలిఫై చాలామంది అవుతారు, బట్ అడ్వాన్స్డ్లో సెలెక్ట్ అవడం అనేది it is చాలా ఇంట్రెస్టింగ్ థింగ్ అనమాట.
sir. అవును. ఓకే. అవును. ఓకే.
దీన్ని మనం ఒక ఎగ్జాంపుల్గా తీసుకోవచ్చు. ఇలా చాలామంది పిల్లలు ఉన్నారు.
హ్మ్.
చాలా సంవత్సరాల నుంచి చాలామంది పిల్లలు చాలా స్కూల్స్లో నుంచి అలా ర్యాంక్స్ వస్తూనే ఉన్నాయి. మా దగ్గర నుంచి చదువుకుని వీళ్ళంతా డిఫరెంట్ డిఫరెంట్ కాలేజెస్లో ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసి ఆ, అక్కడ ర్యాంక్స్ తెచ్చుకున్న వాళ్ళు చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయన్నమాట.
ఓకే.
అయితే మీరు అడిగిన క్వశ్చన్ ఏంటంటే సిక్స్త్ క్లాస్ నుంచి అవసరమా?
ఆ, అంటే నా క్వశ్చన్ ఏంటంటే సార్, అకాడమిక్స్లో ఆల్రెడీ పిల్లలు చదువుకుంటున్నారు same whatever the subjects, maths, physics, chemistry, biology.
అవును అవును
ఈ ఐఐటి ఫౌండేషన్ కోర్స్ కూడా ఇంప్లిమెంట్ చేస్తున్నాం.
అవునండి.
దీనికి దానికి డిఫరెన్స్ ఏంటి అసలు?
ఆ, దీనికి దానికి డిఫరెన్స్ ఏంటంటేనండి, ఆ, చాలా వెరీ సింపుల్ అనమాట.
ఆ!
ఎందుకంటే చాలామంది భయపడేటట్లుగా ఐఐటి ఫౌండేషన్ అంటే ఏదో వేరే సబ్జెక్టు, మనం రెగ్యులర్గా చదివే సబ్జెక్ట్ వేరే సబ్జెక్ట్ అని కాదు.
ఓకే.
రెగ్యులర్ సబ్జెక్టే ఐఐటి ఫౌండేషన్లో ఉండే subject. Same subject, both are same subject అనమాట.
okay. okay.
దానికి అడిషనల్ స్ట్రెస్ స్ట్రెయిన్ ఏమి స్టూడెంట్కి ఉండదు.
హుహు. ఓకే.
ఎందుకనంటే ఇక్కడ మీరు కనుక అబ్జర్వ్ చేస్తే రెగ్యులర్ సబ్జెక్ట్లో వాళ్ళు ఏంటంటే బేసిక్స్ నేర్పుతారు.
ఓకే. హ్మ్.
బేసిక్స్తో పాటుగా ఒక క్వశ్చన్ అడిగితే దానికి ఆన్సర్ కూడా మన మ్, ఉంటుంది. క్వశ్చన్స్ అన్నీ కూడా తెలిసిన క్వశ్చన్సే ఉంటాయి.
ఓకే.
అంటే క్వశ్చన్ ఏంటనేది మనం చెప్తాము, దానికి ఆన్సర్స్ అన్నీ కూడా స్టూడెంట్స్ రాస్తారు.
హ్మ్.
బట్ ఈ జేఈ మెయిన్స్ మోడల్లో ఏంటంటే ఇదంతా కూడా ఆబ్జెక్టివ్లో నడుస్తూ ఉంటుంది, ఆబ్జెక్టివ్ మోడల్ ఎగ్జామినేషన్.
ఓకే. హ్మ్.
ఇందులో స్టూడెంట్ క్వశ్చన్ అండర్స్టాండ్ చేసుకోగలిగిన కెపాసిటీ ఉండాలి.
ఓకే.
సబ్జెక్ట్ అదే, సబ్జెక్ట్ అదే.
అవునులెండి. అర్థమైంది.
ఒక టీచరు ఒక క్వశ్చన్ ఇచ్చి ఆన్సర్ రాయమనంటే ఈ దీనిలో రాస్తాడు, అంటే రెగ్యులర్ సబ్జెక్ట్లో రాస్తారు.
ఓకే. ఓకే.
మీరు కూడా తెలుసు, మీరు కూడా రాసే ఉంటారు ఎగ్జామ్స్.
ఓకే. అవును సార్. అవును.
రెగ్యులర్ ఎగ్జామ్స్లో only short answer questions, very short answer, long answer questions, or fill in the blanks ఉంటాయి.
అవును. కరెక్ట్.
వాడు అడుగుతాడు, దానికి ఆన్సర్ మన దగ్గర చదివి రాస్తాం.